చెప్పు సరిగ్గా.
బాగుంది.
హలో అండి, గొంతు ఏం బాగాలేదు, మంచి టీ పెట్టమని అడిగారు మా వారు. అయితే ఎప్పుడూలా కాకుండా different గా ట్రై చేసా. ఫస్ట్ చిన్న ఇంచు అల్లం ముక్క దంచుకోవాలి. చిన్న ఇంచు చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసి దంచుకోవాలి. కొంచెం పుదీనా, తులసాకు వేసి కచ్చపచ్చగా దంచుకోవాలి.
కొంచెం
వెలిగించి గిన్నె పెట్టి కొంచెం వాటర్ పోసుకోవాలి. సరిపడినంత టీ పొడి వేసుకొని సరిపడినంత పంచదార వేసుకోవాలి.
దంచి పెట్టుకున్న వాటిని కూడా వేసి మరిగించుకోవాలి ఒక రెండు నిమిషాలు.
మరిగాక గ్లాసున్నర పాలు వేసుకుంటున్నాను నేను.
టీని కాసేపు మరగబెట్టుకోవాలి.
టీ టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నా, నిజంగానే చాలా బాగుందండి టీ అయితే.
మా వారు
అయితే టీ చాలా బాగుంది అన్నారు, కానీ కొంచెం షుగర్ ఎక్కువ అయిందని చెప్పారు. టీ ఏమైనా టేస్ట్ మారిద్దామని నేను కొంచెం కొంచెంగా అన్ని యాడ్ చేసా.
గొంతు బాగానప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగానే చాలా బాగుంది.
నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్. టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
బెల్లం.
కాదు, మసాలా టీ. చెప్పు సరిగ్గా.
బాగుంది.